BJP MP DK Aruna ఇంట్లో దొంగ చొరబడిన ఘటనపై CM Revanth Reddy ఆరా తీశారు. అరుణతో రేవంత్ మాట్లాడారు. DK Aruna ఇంటి దగ్గర భద్రత పెంచుతామని రేవంత్ హామీ ఇచ్చారు. నిన్న దొంగతనం ఘటన తీరును రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు DK Aruna. నిన్న DK Aruna ఇంట్లోకి ఓ దొంగ చొరబడడం కలకలం రేపింది. బీజేపీ ఎంపీ DK Aruna ఇంట్లో దొంగ చొరబడిన ఘటనపై CM Revanth Reddy ఆరా తీశారు. అరుణతో రేవంత్ మాట్లాడారు. DK Aruna ఇంటి దగ్గర భద్రత పెంచుతామని రేవంత్ హామీ ఇచ్చారు. నిన్న దొంగతనం ఘటన తీరును రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు DK Aruna. నిన్న DK Aruna ఇంట్లోకి ఓ దొంగ చొరబడటం కలకలం రేపింది. మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
ఎంపీ DK Aruna నివాసంలో నిన్న గుర్తు తెలియని దుండగులు ప్రవేశించి కొంత హల్చల్ చేసిన తీరుపై ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు ఉదయం కొద్ది DK అరుణతో ఫోన్ లో మాట్లాడారు. ఆ దొంగ గురించి పూర్తిగా వివరాలు కూడా తెలుసుకున్నారు. ఎవరు వచ్చారు ఏంటి అన్న దానిపై కూడా DK అరుణని అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించిన పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద నిన్న జరిగినటువంటి సంఘటన మనం చూసినట్లయితే ఒక దుండగుడు రాత్రి సుమారు దాదాపు 3 గంటల ప్రాంతంలో, అంటే తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 56 లో ఉంటున్నటువంటి DK Aruna నివాసానికి, అంటే గోడ దునికి లోపలికి వెళ్ళి ఆ కిచెన్ లో దాదాపు సంచరిస్తూ కొద్దిసేపు అటు ఇటు తిరిగారు. ఒక పక్కన ఉన్నటువంటి కొంతమంది ఒక్కసారిగా సౌండ్ కావడంతో అక్కడ నుంచి గోడ దునికి పరారు కావడం జరిగింది. అయితే ఇంట్లో ఎలాంటి వస్తువులు పోలేదు. కానీ అసలు దొంగ ఎవరు వచ్చారు, మాస్కులు ధరించి చేతికి గ్లౌజులు ధరించి అసలు రావాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా ఒక ఎంపీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నివాసానికి రావడం పట్ల అటు కొంత అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే DK Aruna ఇప్పటికే అనేక విధాలుగా గతంలో కూడా రాజకీయాల్లో అనేక పోస్టులు గావించినటువంటి DK Aruna ఇప్పుడు ఎంపీగా కొనసాగుతున్నాయి. ఇలాంటి ఎంపీ ఇంట్లో ఒక దొంగ ఏ విధంగా ఎంటర్ కావడం జరిగింది, ఆ సెక్యూరిటీ సిబ్బంది ఏం చేస్తున్నారు, వీటన్నిటిపై కూడా పోలీసులు పూర్తిగా జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసుకుని జరిగింది. ఇప్పటికే ఫింగర్ ప్రింట్స్ ని దొంగ వచ్చినటువంటి ఆ గోడ దొరికినటువంటి ఆనవాళ్లు, వాటికి సంబంధించిన ఫింగర్ ప్రింట్స్ కూడా పోలీసులు కలెక్ట్ చేయడం జరిగింది. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అధికారులకు చాలా సీరియస్ గా చెప్పారు. ఖచ్చితంగా వెంటనే మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం ఖచ్చితంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని చెప్పారు. ఈ నేపథ్యంలోనే DK Aruna నివాసం వద్ద కూడా భద్రత కూడా పెంచారు. ప్రస్తుతం గతంలో ఉన్నటువంటి భద్రత కంటే ఈసారి అదనంగా భద్రతను కూడా కొంత కేటాయించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత సంబంధించిన వ్యక్తిపై కూడా పూర్తిగా ఖచ్చితంగా పట్టుకొని తీరుతాము, ఖచ్చితంగా న్యాయం చేస్తామని మాత్రము DK అరుణకు చెప్పినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. సుమా.
Thank you Sunil.